గోదాదేవి చరిత్ర. విష్ణుచిత్తుల కుమార్తె శ్రీరంగనాథుడిని భర్తగా కోరుకుంది. తులసీమాలలతోనే పూజలు చేసి తిరుప్పావై, నాచియార్, తిరుమొలి వంటి అద్భుతమైన సాహిత్యాన్ని రచించిన ఏకైక మహిళా ఆళ్వార్. ఆమె కథను విష్ణు భక్తితో ముడిపెట్టి ధనుర్మాసంలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. గోదాదేవి జీవితం భగవంతుడిపై సంపూర్ణమైన ప్రేమ, లొంగుబాటుకు నిదర్శనం. ఆమె కథ, ఆమె రచనలు భక్తి మార్గానికి మార్గదర్శకంగా నిలుస్తాయి. అంటే మహోన్నతమైన ఆమె కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీ ఆండాల్ తమిళనాటి శ్రీ విల్లిపత్తూరులోని వటపత్రశాయి మందిర తులసీవనంలో కలియుగ ఆదిలో అనగా 93 సంవత్సరంలో అవతరించినది. ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించినదో, విష్ణుచిత్తుల వారికి శ్రీవిల్లిపుత్తూర్ నందనవనంలో ఆండాళ్ ఒక తులసి చెట్టు వద్ద లభించింది. తమిళంలో కోదై అనగా తులసిమాల అని అర్థం. కాబట్టి తండ్రి ఆమెను కోదా అని పిలిచేవారు. క్రమేపీ ఆ పేరే గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ మాలను దేవాలయానికి తీసుకెళ్ళి వటపత్రశాయి మూర్తికి సమర్పించేవాడు. తండ్రి గారికి తెలియకుండా ఆమె రోజూ ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహం ఆడటానికి సరిపోవునా అని అద్దంలో చూసుకుని మురిసేది. కొద్ది రోజులకు తండ్రి గారి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించినదని గమనించి ఆమెను కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఈరోజు తులసిమాలను ఎందుకు సమర్పించలేదని అడుగుతారు. తనకు భక్తులు తాకిన బహుమతులంటే ఇష్టమని చెబుతారు. ఒక్కసారిగా విష్ణుచిత్తుల వారు గోదా ఒక కారణ జన్మురాలని గమనించి నీవు మమ్మల్ని కాపాడటానికి వచ్చినావమ్మా అంటూ ఆండాలని పిలవటం మొదలుపెట్టాడు. ఆండాల్ అంటే కాపాడటానికి వచ్చినది అని అర్థం. అప్పటి నుంచి ప్రతిరోజు ఆండాల్ ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవాడు. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరునికై చింతించెను. కానీ ఆమె కృష్ణుణ్ణి మాత్రమే వివాహమాడుతానని పంతంతో చెప్పెను. కానీ తండ్రిగారు కృష్ణుడుండేది ద్వాపరంలో, నందగోకులమనే ప్రాంతమని, చాలా దూరము, కాలము కూడా వేరు అని చెప్పెను. తాను కృష్ణుణ్ణి కేవలం అర్చామూర్తిగానే చూడవచ్చునని చెప్పెను. తండ్రిగారు వివిధ దివ్యక్షేత్రాలలోని ఆయా మూర్తుల కళ్యాణ గుణగణాలను కీర్తించెను. తద్వారా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాయకులని వరునిగా తలచెను. శ్రీరంగనాథుని వివాహమాడుటకై తాను తిరుప్పావై మరియు నాచియార్ తిరుమొన్ని అనే దివ్య ప్రబంధాలను పాడెను. విష్ణుచిత్తుల వారికి శ్రీరంగనాథుల వారు మళ్ళీ స్వప్నంలో కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహం చేయడానికి చింతించవద్దని చెప్పెను. ఆమె ఎవరో కాదు, భూదేవేనని చెప్పెను. అదే విధముగా శ్రీరంగంలోని దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహమునకై శ్రీవిల్లిపుత్తూరు నుండి గోదాదేవిని పల్లకిలో తెమ్మని చెప్పెను. తద్వారా రాజు వల్లభదేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని వద్దకు తెచ్చిరి. ఆమె ఆ రంగనాథుణ్ణి వివాహమాడి సన్నిధిలో కలిసిపోయినది. అలా నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాశురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాశురాలు గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెబుతుంది. ఆళ్వారులు పాడిన నాలాయిర ప్రబంధంలో అంటే 4000 పాశురాలలో గోదాదేవి పాడిన 30 పాశురాలకు అతి విశిష్ట స్థానం ఉంది. మార్గళి మాసంలో తిరుప్పావైలో ఉన్న మొత్తం 30 పాశురాలు రోజుకొకటి చొప్పున పారాయణం చేస్తారు.